పల్లవి కాటన్స్లో ఇది ఒక వెరైటీ అనమాట. అంటే వెరైటీ మీన్స్ సేమ్ ఇంతకుముందు మనం ఐదు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో చూసాం కదా సిస్టర్స్, అందులోనే డిజైన్స్ అండ్ కలర్స్ వేరుంటాయి. ప్రతి ఒక్క శారీకి డిజైన్ వేరే ఉంటుంది. మళ్ళీ సేమ్ డిజైన్ ఏమో వేరే కలర్స్లో వచ్చిందేమో అని అనుకునేరు, అలా కాదు. Separate separate designs, two colours. ఒకటేమో గ్రీన్ కలర్ వచ్చింది, పెస్ పెసర green and mehndi green colour mixed లాగా. అప్పుడు నేను కట్టుకున్న శారీ ఉంది కదా, అలా కాకుండా ఇంకొకటి గ్రేప్ కలర్ కూడా ఉందన్నమాట. టెన్ టెన్ శారీస్ మాత్రమే వస్తాయి వీటిల్లో. సో నేను ఉన్న ట్వంటీ శారీస్ ఇక్కడ పెట్టేశాను. స్క్రీన్ మీద టూ నెంబర్స్ ఉన్నాయి. నెంబర్స్ ప్రకారం మీరు చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఏదైనా ఒక్క నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. టూ నెంబర్స్కి కాంటాక్ట్ అయితే మీరు ఒకవేళ ఆర్డర్ చేసుకున్నా కానీ అది క్యాన్సిల్ అయిపోతుంది. ఒక నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి Google Pay, PhonePe and Paytm కూడా ఉంటుంది. స్కానర్ త్రూ మాత్రమే మీరు పే చేయగలుగుతారు. ఓకే, శారీ కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. అలాగే ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం, చూడండి. మనకున్న service postal and D T D C. D T D C అయితే ఇన్ కేస్ మేము రాకపోయినా ఫాలోఅప్ చేస్తాం, కానీ పోస్టల్ మాత్రం మినిమం టెన్ వర్కింగ్ డేస్ లోపు కనుక రాకపోతే మీకు ప్యాక్ ఫోటో పెడతాం కదా, అది మీ పోస్ట్ ఆఫీస్లో మీరు చూపిస్తే మీకు ఇచ్చేస్తారు. వంద శాతం వచ్చేస్తాయి. ఎక్కడన్నా మన టైం బాగా ఒక పాయింట్ వన్ శాతం రాకపోతే కనుక మీరు చేయాల్సింది అది. ఏది చెప్పాలనుకుంటున్నావు? బ్లౌజ్. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఆరెంజ్ కలర్లో వచ్చిందండి. మామూలుగా అయితే శారీ కలర్లో వస్తాయి, అన్ని శారీస్కి కూడా ఆరెంజ్ కలర్లో ఇచ్చారనమాట. డిఫరెంట్గా ఉంది చూడండి, టోటల్గా కాంట్రాస్ట్ లుక్ అనమాట. శారీలో డిజైన్ చూడండి, రెండు వైపులా కూడా ఒక ఫ్లవర్ బాతిక్ ప్రింట్ ఇచ్చేసి మధ్యలో అంతా కూడా క్రీపర్ లాగా లైన్స్ వైజ్గా, అంటే అడ్డంగా లైన్స్ లాగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. కాటన్, కూల్ కాటన్ అనమాట. ఇది పల్లవి కాటన్స్లో మనం చూస్తున్నాము. ఇది వన్స్ ఒకసారి తడిపిన తర్వాత ఈ శారీ స్టిఫ్నెస్ ఉండదు సిస్టర్, మెత్తగా అయిపోతుంది. కంపల్సరీ గంజి అయితే పెట్టుకోవాల్సి వస్తుంది, నా నా ఒపీనియన్ ప్రకారం, జస్ట్ నా సజెషన్ మాత్రమే. టోటల్గా శారీ లుక్ మీకు ఇది చాలా నీట్గా ఇలా ఉంటుంది అనమాట. దీనికి ఉన్నటువంటి ఇప్పుడు మనం చూసే శారీస్కి ఉన్నటువంటి గంజి కూడా థర్టీ పర్సెంట్ మాత్రమే ఉంది, హండ్రెడ్ పర్సెంట్ గంజిలో లేదు. థర్టీ పర్సెంట్ జస్ట్ స్టిఫ్నెస్ కోసం మాత్రమే మేము గంజి పెట్టించడం జరిగింది. ఓకే, ఇది పల్ల పల్లవి కాటన్స్ మీకు క్లియర్గా చూపిస్తాను. బ్రాండెడ్, ఇదిగోండి, ఇది పల్లవి కాటన్స్. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. ఇదే సారీ బయట మనకి six fifty, six forty five, six eighty five ఆ రేంజ్లో సేల్ చేస్తున్నారు. ప్లస్ షిప్పింగ్లో ఎట్లయినా సమ్మరే కాబట్టి కంపల్సరీ కాటన్స్ యూజ్ చేస్తారు కాబట్టి ఎంత రేట్ అయినా పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. మన దగ్గర ఆ కాన్సెప్ట్ కాదు, just hundred rupees margin margin కాన్సెప్ట్లో ఉంటుంది. అంతేకాకుండా మరీ తక్కువ రేట్ శారీస్ని మరీ వన్ హండ్రెడ్ రూపీస్ వేయలేం కాబట్టి దీనికి హండ్రెడ్ దానికి హండ్రెడ్ అంటే కుదరదు కదా. అందుకని కొన్ని కొన్ని శారీస్కి ఏంటంటే ఫిఫ్టీ రూపీస్ మార్జిన్లో కూడా మేము శారీస్ అనేది సేల్ చేస్తున్నాం. ఓకే, క్లియర్గా ఉంది కదా ఇక్కడ ఇక్కడ వరకు. నేను నెక్స్ట్ గ్రేప్ కలర్ శారీ ఉంది కదా, అది కట్టుకొని మీకు చూపిస్తాను.
ఆ, ఈ సారీకి బ్లౌజ్ ఇది అండి. ప్లెయిన్ సేమ్ కలరే బ్లౌజ్ ఇచ్చారు. ఇంతకు ముందు దానికి గ్రీన్ కలర్కి ఆరెంజ్ ఇచ్చారు కదా, ఇది మనకి సేమే ఇచ్చారు. ఆ, ఇది శారీ చూడండి, విత్ బాతిక్ ప్రింట్తో ఎంత మంచిగా కనిపిస్తుందో. లైట్ గ్రేప్ కలర్ అన్నమాట, ద్రాక్ష కలర్ అంటారు కదా, దాంట్లో లైట్ కలర్ వచ్చింది. దాని మీద వైట్ కలర్ బాతిక్ ప్రింట్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్. ఓన్లీ టూ శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. కాటన్స్లో మనకి పల్లవి కాటన్స్లో అయితే ఈ వెరైటీ మాత్రమే ఉందండి. నెక్స్ట్ వీడియోస్లో నేను బాతిక్ ప్రింట్లో ఇంకొన్ని కలెక్షన్స్ వచ్చాయి, కానీ మనకి minimum ten ten five five అలా లేవు. అవన్నీ సింగిల్ సింగిల్ కలర్ లాగా వచ్చాయి అన్నమాట. సో అవన్నీ సపరేట్ వీడియో చేస్తాను. ఇక్కడ మాత్రం మనకి ఒక టెన్ అవి ఒక కలర్ టెన్ మాత్రం కనిపిస్తున్నాయి. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూసారు కదా, మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ఆర్డర్ చేసుకోండి. మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. Love you all, thank you.